ఒక్క ఓటే కదా అని తేలిగ్గా తీసుకుంటే ఫలితం తారుమారవ్వడం ఖాయం. అది కొందరి విషయంలో అది అక్షరాల నిజమైంది. మన దేశ సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల చరిత్రలో ఇప్పటి వరకు అలా ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు కేవలం ఒకే ఒక్క ఓటు, సింగిల్ ఓటు తేడాతో ఓటమి చూడాల్సి వచ్చింది. అదేదో వారి సొంత వాళ్ళే ఓటు హక్కును వినియోగించుకోకపోవడం గమనార్హం. 2004లో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి ఈ అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఆ ఎన్నికల్లో సంతెమల్లి నియోజకవర్గం నుంచి జేడీఎస్ నేత ఏఆర్ కృష్ణమూర్తి, కాంగ్రెస్ నుంచి ధ్రువనారాయణ పోటీ చేశారు. ఫలితాల్లో కృష్ణమూర్తికి 40,751 ఓట్లు రాగా నారాయణకు 40,752 ఓట్లతో విజయం సాధించారు. అంటే కేవలం ఒకే ఒక ఓటుతో జేడీఎస్ నేత ఓడిపోవాల్సి వచ్చింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తన సొంత డ్రైవర్ ఓటే కదా అని నిర్లక్ష్యం చేస్తే ఆ నేత తలరాతనే ఆ ఒక్క ఓటే మార్చేసింది. అలాగే 2008లో రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇలాంటి ఫలితం పునరావృతమైంది. ఆ ఎన్నికల ద్వారా అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సిపి జోషి, బీజేపీ నేత కళ్యాణ్ సింగ్ చౌహాన్ పోటీ చేశారు. ఫలితాల్లో చౌహాన్కు 62,216 ఓట్లు, సిపి జోషికి 62,215 ఓట్లు దక్కాయి. ఆ సమయంలో సీఎం రేసులో ముందంజలో ఉన్న జోషికి ఈ ఒక్క ఓటు తేడా ఓటమి గట్టి షాక్ ఇచ్చింది. దీనిపై ఆయన కోర్టును ఆశ్రయించారు. చౌహాన్ సతీమణి రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేశారని ఆరోపిస్తూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై రాజస్థాన్ హైకోర్టు జోషికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. కానీ సుప్రీంకోర్టులో కేసు ఓడిపోయారు. కొన్నేళ్ల తర్వాత మరో ఆసక్తికర విషయం బయటపడింది. జోషి తల్లి, సోదరి, డ్రైవర్ ఓటు హక్కు వినియోగించుకోలేదని అప్పట్లో వార్తలు వినిపించాయి. ఏదేమైనా ఒక్క ఓటుతో ఆయనకు పరాజయం తప్పలేదు. ఓటు చాలా విలువైనది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అది మన హక్కు.